ఆస్తింపిన వారు మీరే, మీ గర్భఫలం చేసు ఆస్తింపిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్మ ఇండు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
ఇదిగో ఏలిన వారు దాసిరాలను
మీ మాట చొప్పున మాకు కలుగునుగాక.
దేవప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనమేలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆస్తింపిన వారు మీరే, మీ గర్భఫలం చేస్తూ ఆస్తింపిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్మ మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పుత్రుడైన సర్వేశ్వరుడు మనిషి అవతారమెత్తెను.
మరియమ్మతో కూడా వాసమైండును.
దేవప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనమేలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆస్తింపిన వారు మీరే, మీ గర్భఫలం చేస్తూ ఆస్తింపిన వారగనే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్మ మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
యేసుక్రీస్తు నాథుని వాగ్దాత్మలకు మేము పాత్రమగినట్లు
సర్వేశ్వరుని యొక్క పరిశుద్ధ మాత మా కొరకు ప్రార్థించండి.
ప్రార్థించుదము. సర్వేశ్వర స్వామి సన్మనుషుడు చెప్పినందువలన మీ పుత్రుడైన యేసుక్రీస్తునే మనిషి అవతారం తెలుసుకుంటే అతని పాటు వలనను సెలవు వలనను తాను యొక్క మహిమ మేము పొందినట్లుగా మాకు మీ వరప్రసాదం దయచేయని అవతరింపనని దేవుడు వారిని వేడుకొనుచున్నాము. యేసుక్రీస్తునాథుని దివ్యముఖమును చేయి మనని మాకు దయచేయండి.
ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మక మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడు ఎప్పుడు సదాకాలం మీకే స్తోత్రం కలుగునుగాక.
పితా పుత్ర పవిత్రాత్మక మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడు ఎప్పుడు సదాకాలం మీకే స్తోత్రం కలుగునుగాక.
పితా పుత్ర పవిత్రాత్మక మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడు ఎప్పుడు సదాకాలం మీకే స్తోత్రం కలుగునుగాక.
జపమాల. మితిలేని సకల మేలుల స్వభావం కలిగిన యక్తి సర్వేశ్వర, దేవుడు వారి సన్నిధిలో జపం చేయడకు నేను పాత్రను కాను. అయినను మీ మితిలేని కృపను నమ్ముకొని మీకు మహిమగాను దేవమాతకు స్తోత్రముగాను ఏ విధ మూడు పూసల జపమును పరాకు లేక భక్తి చేసుకున్నట్టుకు మీ సహాయం దయచేయని అవతరించండి. సకల పుణ్యములకు విశ్వాస పుణ్యము మూలమై ఉండటం వలన ముందుగా విశ్వాస సంగ్రహం వేడుకొందము.
పరలోకమును
భూలోకమును సృష్టించిన సర్వశక్తిగల పితైన సర్వేశ్వరుని స్తుతించున్నాము. అతని ఏకైక పుత్రుడు మన యొక్క నాథుడైన యేసుక్రీస్తుని స్మరించున్నాము. ఇతడు పవిత్రాత్మన గర్భమై కన్య మరియమ్మ నుండి పుట్టెను. పోన్సు పిలాతు అధికారముకు లోనై పాటుపడి శిలువ మీద కొట్టబడి మరణం పొంది సమాధించబడెను.
పాతాళము దిగి
దిగి మూడవ నాడు చనిపోయిన వారిలో లేచెను. పరలోకమునకెక్కి సర్వశక్తిగల పితైన సర్వేశ్వరుని కుడి ప్రక్కన కూర్చుని ఉన్నాడు. అక్కడి నుండి జీవించు వారును చనిపోయిన వారు తీర్పు వచ్చును. పవిత్ర ఆత్మ విశ్వసించున్నాను. పరిశుద్ధ కథోలిక సభను, పునీతుల సంబంధ విశ్వసించున్నాను. పాప లాభాన్ని విశ్వసించున్నాను, శరీరం యొక్క ఉత్థానం విశ్వసిస్తున్నాను, నిత్య జీవం విశ్వసిస్తున్నాను. ఆమేన్. పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తము పరలోకముందు నెరవేరినట్లు భూలోకముందు నెరవేరునుగాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పున్న వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
దేవప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము, ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము, ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము, ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మక మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడు ఎప్పుడు సదాకాలం మీకే స్తోత్రం కలుగునుగాక.
దుఃఖ దేవ రహస్యం ఒకటో రహస్యం యేసు రక్త చెమట చెమర్చడం గురించి ధ్యానించుకుందాము గాక.
పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పులున్న వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి.
మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి రక్షించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత మరి మా వందను వేలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలం యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత మరి మా వందను వేలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలం యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత మరి మా వందను వేలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలం యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత
వేలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలం యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత మరి మా వందను వేలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలం యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్టు ఎప్పుడును ఇప్పుడు సదాకాలం స్తోత్రం కలుగును గాక. నా యేసువా, నా పాపములు మన్నించండి, నరకాగ్ని నుండి మమ్ము కాపాడండి. అందరి ఆత్మలను ముఖ్యముగా ఎవరికి మీ అత్యవసరమైన వారందరినీ మీ మోక్షం చేర్చుకునండి. ఆమేన్. దుఃఖదేవ రహస్యం రెండవ రహస్యం యేసును యూదులు రాతి స్తంభమునకు కట్టి కొట్టుట గురించి ధ్యానించుకుందాము గాక.
పరలోకమందుడు మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
నానాటికి కావలసిన మా అన్నం మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనీయక కీడులో నుండి మమ్ము రక్షించండి.
దేని ప్రసాదం చేత మరియమ్మ వందనము, ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీల్లో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేని ప్రసాదం చేత మరియమ్మ వందనము, ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీల్లో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేని ప్రసాదం చేత మరియమ్మ వందనము, ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీల్లో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేని ప్రసాదం చేత మరియమ్మ వందనము, ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీల్లో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేని ప్రసాదం చేత మరియమ్మ వందనము, ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీల్లో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేని ప్రసాదం చేత మరియమ్మ వందనము, ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీల్లో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేని ప్రసాదం చేత మరియమ్మ వందనము, ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీల్లో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేని ప్రసాదం చేత మరియమ్మ వందనము, ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీల్లో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేని ప్రసాదం చేత మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీల్లో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఎప్పుడు ఇప్పుడు సదాకాలం స్తోత్రం కలుగును గాక. ఓ నా యేసువా, నా పాపములు మన్నించండి, నరకాగ్ని నుండి మమ్ము కాపాడండి. అందరి ఆత్మలను ముఖ్యంగా ఎవరికి నీ మీకు పారసమును అత్యవసరము వారందరినీ మోక్షం చేర్చుకోండి. ఆమేన్. దుఃఖ దేవ రహస్యం మూడవ రహస్యము, యూదులు యేసు ప్రభు తిరుశిరసున ముళ్ళ కిరీటం పెట్టి కొట్టుటను గురించి ధ్యానించుకుందుము గాక.
పరలోకమందు
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి.
దేవర వర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారు అగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవర వర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారు అగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవర వర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారు అగునే.
పరిశుద్ధ మరియమ్మ పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును
దింపబడిన వారు అగునే.
మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవర వర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారు అగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవర వర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారు అగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవరవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భ ఫలంగు యేసు ఆశీర్వదింపబడిన వారు అగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవరవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలంగు యేసు ఆశీర్వదింపబడిన వారు అగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవరవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలంగు యేసు ఆశీర్వదింపబడిన వారు అగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, వారందరినీ మోక్షమునకు చేర్చుకొనండి. ఆమేన్. దుఃఖదేవ రహస్య నాలుగో రహస్యము, యేసు సిలువను మోసుకొని పోవుట గురించి ధ్యానించుకుందుము గాక.
పరలోకమందుడు మా యొక్క తండ్రి.
పరలోకమందునుడు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యము వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
నానాటికి కావలసిన మా అన్నం మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుని వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో మమ్ము రక్షించండి.
దేవుని ప్రసాదం చేత మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలలో ఆశ్రయింపిన వారు మీరే. మీ గర్భఫలంకు జేసు ఆశ్రయింపిన వారగనే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా
మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదం చేత మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలలో ఆశ్రయింపిన వారు మీరే. మీ గర్భఫలంకు జేసు ఆశీర్వదింపని వారగనే.
మరి మా సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదం చేత మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలలో ఆశ్రయింపిన వారు మీరే. మీ గర్భఫలంకు జేసు ఆశ్రయింపిన వారగనే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి.
ఇప్పుడు
ఆమేన్.
దేవుని ప్రసాదం చేత మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలలో ఆశ్రయింపిన వారు మీరే. మీ గర్భఫలంకు జేసు ఆశ్రయింపిన వారగనే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదం చేత మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలలో ఆశ్రయింపిన వారు మీరే. మీ గర్భఫలంకు జేసు ఆశ్రయింపిన వారగనే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదం చేత మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు, స్త్రీలలో ఆశ్రయించిన వారు మీరే, మీ గర్భఫలంకు జేసు ఆశ్రయించిన వారగనే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదం చేత మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు, స్త్రీలలో ఆశ్రయించిన వారు మీరే, మీ గర్భఫలంకు జేసు వారగనే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదం చేత మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు, స్త్రీలలో ఆశ్రయించిన వారు మీరే, మీ గర్భఫలంకు జేసు ఆశ్రయించిన వారగనే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మ మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఎప్పుడు ఇప్పుడు సదాకాలం స్తోత్రం కలుగునుగాక. నా యేసువా, నా పాపమును మన్నించండి, నరకాన్ని నుండి మమ్ము కాపాడండి. అందరి ఆత్మలను ముఖ్యముగా ఎవరికి నీ విశ్వాసమును అత్యవసరమును వారందరినీ విమోచన చేసుకోండి. ఆమేన్. దుఃఖదేవ రహస్యం ఐదవ రహస్యము, యేసు శిలువ మీద కొట్టబడి మరణం పొందడం గురించి ధ్యానించుకుందాము గాక.
పరలోకమందుండు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక.
నానాటికి కావలసిన మా అన్నం మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పులున్న వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడు నుండి మమ్ము రక్షించండి.
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమందు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమందు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమందు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమందు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపిన వారు మీరే, మీ గర్భఫలమందు యేసు ఆశీర్వదింపిన వారెగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపిన వారు మీరే, మీ గర్భఫలమందు యేసు ఆశీర్వదింపిన వారెగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపిన వారు మీరే, మీ గర్భఫలమందు యేసు ఆశీర్వదింపిన వారెగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపిన వారు మీరే, మీ గర్భఫలమందు యేసు ఆశీర్వదింపిన వారెగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపిన వారు మీరే, మీ గర్భఫలమందు యేసు ఆశీర్వదింపిన వారెగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మ మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడు ఇప్పుడు సదాకాలం మీ స్తోత్రములుగాక. ఓ నా యేసువా, నా పాపములను మన్నించండి, నరకాగ్ని నుండి మమ్ము కాపాడండి. అందరి ఆత్మలను ముఖ్యముగా ఎవరికి మీకు పారసమును అత్యవసరమును వారందరినీ మోక్షం చేర్చుకొనండి. ఆమేన్. ప్రార్థించుదము. అతిదూతలైన పునీత మికేలా రపేలా, దేవమాత యొక్క పునీత గాబ్రేలా, అపోస్తులైన పునీత రాయప్ప అరుళప్ప యాగప్ప అని వారులారా, మేమెంత పాపాత్ములుగా ఉండినను మేము వేడుకొనిన ఏ పది మూడు పూసల జపమును దేవమాత పాదము చెంత మీకు స్తోత్రముతో కూడా చేర్చి కానుకగా సమర్పించుడని మిమ్మల్ని చేసి ప్రార్థిస్తున్నాము.
ఆమేన్.
దేవమాత ప్రార్థన. ఏలిన వారా దయచూపండి.
ఏలిన వారా దయచూపండి.
క్రీస్తువా దయచూపండి.
క్రీస్తువా దయచూపండి.
ఏలిన వారా దయచూపండి.
ఏలిన వారా దయచూపండి.
పునీత అంతోని వారి ప్రార్థన. ఏలిన వారా దయ చూపండి.
ఏలిన వారా దయ చూపండి.
క్రీస్తువా దయ చూపండి.
క్రీస్తువా దయ చూపండి.
ఏలిన వారా దయ చూపండి.
ఏలిన వారా దయ చూపండి.
జన్మ పాపము లేక ఉద్భవించిన పరిశుద్ధ మరియమ్మ భక్తితాల ప్రకాశితులైన పునీత అంతోని వారా
మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి.
పాదువాపురి నివాసియగు పునీత అంతోని వారా
మా కొరకు వేడుకొనండి.
పరమండల భాగ్య దివ్య పేటియగు పునీత అంతోని వారా ఇనదర్పమైన పునీత అంతోని వారా
మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి.
తపోఫలమైన పునీత అంతోని వారా ధర్మమును అత్యంత ప్రేమతో అనుసరించిన పునీత అంతోని వారా పరిశుద్ధ సిలువను మిక్కిలి ప్రేమించిన పునీత అంతోని వారా ఆశ మోహమును పరిహరించిన పునీత అంతోని వారా స్వేచ్ఛతల పరిశుద్ధ కుండసుమమైన పునీత అంతోని వారా
మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి.
మా కొరకు వేడుకొనండి.
స్పెయిన్ దేశ నవనక్షత్రమైన పునీత అంతోని వారా సువిశేషమును దృఢంగా ప్రసంగించిన పునీత అంతోని వారా సర్వేశ్వరుని పరిశుద్ధ వచన ధ్వని శబ్దమైన పునీత అంతోని వారా
మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి.
పవిత్ర ఆత్మ సర్వేశ్వరుని నేర్పినను కాంక్షించిన పునీత అంతోని వారా అవిశ్వాసులకు భయము కలుగునట్లు ఉపదేశించిన పునీత అంతోని వారా పిశాచాల గడగడలాడించి పారదోలే పునీత అంతోని వారా పుణ్య ఆత్మలకు సద్బోధకులైన పునీత అంతోని వారా
మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి.
మా కొరకు వేడుకొనండి.
మినోరు సన్యాసులకు ఉద్బోధించిన పునీత అంతోని వారా పుణ్యాత్మ సద్బోధకులైన పునీత అంతోని వారా అపోస్తులకు అగ్రమీయగా పునీత అంతోని వారా పాపాత్మ జాన్ దోషులొసిగిన పునీత అంతోని వారా త్రోవ తప్పు వారికి తోడుగా పునీత అంతోని వారా అద్భుతము చేయి పునీత అంతోని వారా దుఃఖితుల కొరట కల్పించిన పునీత అంతోని వారా
మా కొరకు వేడుకొనండి. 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 మా కొరకు వేడుకొనండి.
మా కొరకు వేడుకొనండి.
నిర్దోషులకు శరణం సంరక్షకులకు ఆదరవైన పునీత అంతోని వారా మూగవారిని మాట్లాడించిన పునీత అంతోని వారా సత్యబోధకులైన పునీత అంతోని వారా
మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి.
మా కొరకు వేడుకొనండి.
పిశాచాలు బెదిరించి పారదోలే పునీత అంతోని వారా వ్యాధిగ్రస్తులు ఆరోగ్యవంతులుగా చేయి పునీత అంతోని వారా మృతులు సర్వేశ్వరుని కరుణతో లేపిన పునీత అంతోని వారా
మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి.
మా కొరకు వేడుకొనండి.
అందులకు దృష్టి నొసగిన పునీత అంతోని వారా కానిని వస్తువు కనపరిచిన పునీత అంతోని వారా పోగొట్టుకున్న వస్తువులను మరలా లభించినట్లు చేయి పునీత అంతోని వారా
మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి.
మా కొరకు వేడుకొనండి.
వ్యాజ్యకారు నిజముగా రక్షించిన పునీత అంతోని వారా
మా కొరకు వేడుకొనండి.
పరమండల స్వతంత్రులైన పునీత అంతోని వారా
మా కొరకు వేడుకొనండి.
దరిద్ర జీవులకు రత్నమైన పునీత అంతోని వారా సముద్ర మత్స్యములకు ఉపదేశించిన పునీత అంతోని వారా
మా కొరకు వేడుకొనండి.
మా కొరకు వేడుకొనండి.
అపోస్తుల పరిమిత పరిశుద్ధతను ప్రేమించిన పునీత అంతోని వారా విషఫలితం తెరిచిన భోజనం భుజించిన పునీత అంతోని వారా, పుణ్య జ్ఞాన సత్యమును అనేక దేశములో వృద్ధి చేసిన పునీత అంతోని వారా, లోక అబద్ధం వర్ణించిన పునీత అంతోని వారా, సముద్రమును ఉపద్రవము చెంది వారిని రక్షించిన పునీత అంతోని వారా, ముమ్ము చూచి ఏడుకుని వారు పక్షం వసించు పునీత అంతోని వారా, సర్వేశ్వరుని స్తుతించు వారు కొరకై మనం చేయి పునీత అంతోని వారా, లెక్కలేని ఆత్మ పరలోకముందున చేర్చిన పునీత అంతోని వారా, తిరుసభకు గోపురమైన పునీత అంతోని వారా, బాలరూపదారుడైన సృష్టికర్తను అస్తమందున ధరించిన పునీత అంతోని వారా,
మా కొరకు వేడుకొనండి. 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 మా కొరకు వేడుకొనండి.
సర్వేశ్వరుని గొర్రెపిల్ల లోకమేక పాపములు పరిహరించడి వారా,
మా పాపలు మన్నించండి స్వామి.
సర్వేశ్వరుని గొర్రెపిల్ల లోకమేక పాపమును పరిహరించడి వారా,
మా ప్రార్థన అవతరించండి స్వామి.
సర్వేశ్వరుని గొర్రెపిల్ల లోకమేక పాపములు పరిహరించడి వారా,
మా మీద దయగా నుండండి స్వామి.
పునీత అంతోని వారా, సూరతముల కాపరి మేపరి, కష్టపడే వారికి సంతోషము కలిగించేవారును, పాపాగి చల్లార్చేవారును, ఉన్నత పరమందుండవారైన పితైన సర్వేశ్వరుడు ఈ కన్నీటి కాలంలో దురితం తర్వాత దరిద్రులైన మాకు మోక్షానందము దయచినట్టు ప్రార్థించండి. చేసునాదిని వాగ్దాత్మలకు మేము పాత్రముగినట్లు వారా మా కొరకు వేడుకొనకండి.
పునీత అంతోని
ప్రార్థించదము. సర్వేశ్వర, మీ తిరుసభ పునీత అంతోని వారి జ్ఞాన సహాయమున స్థిర స్థిరముగా ఉండునట్లును, నిత్యానందం అనుభవించుటకు మేము పాత్రముగినట్లు మీ సేవకుడైన పునీత అంతోని వారి నామ కొనియాడి మేము వారి పుణ్యమాత్రకు అనుసరించి మోక్షరాజ్యం చేరుటకు అనుగ్రహం దయచేసి మీ పరిశుద్ధ సభకు సంతోషం రప్పించమని దేవుని వారిని ప్రార్థిస్తున్నాము. ఈ ఇన్నపలను చేస్తున్నదిని దివ్యముఖమును చూసి మాకు దయచేయండి.
ఆమేన్. స్వాగతమభిషేక స్వాగతం, స్వాగతమానంద స్వాగతం, స్వాగత సంగీత స్వాగతం, స్వాగతం అభిషేక స్వాగతం, స్వాగత సంగీత స్వాగతం, స్వాగతం అభిషేక స్వాగతం.
వేళ, ప్రసన్నత పూజ వేళ, వడివడిగా రండి రండి దైవా కుమార రండి, దైవా కుమారుడు ఆసనమాయే. స్వాగతం అభిషేక.